నీకు తొమ్మిది కిలో కేసు పంపించింది. నమస్తే. నేను రాయకల్ యూనిట్కి మేకలు రమేష్ నేను జాగ్రత్త రాయకల్ యూనిట్ ఒక బస్సు వీళ్ళకి ఆపరేషన్ చేస్తారు. ఇవాళ అడ్మిట్ చేసుకుని
భయపడుతున్నా, సరే సరే.
చేయాలి. మీరు ఇట్లా చేస్తే మీకు సర్వీస్ పేరు ఉంటుంది. ఏదో రకంగా ప్రజలు సేవ చేయాలి. రాజకీయ నాయకులు ఒకలాగా సేవ చేస్తారు, ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఒకలాగా చేస్తారు. మీరు ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఈ నానా
షుగర్ అది కంట్రోల్ ఉంటలేదు. వెయ్యలే అది ఒకటి రాదు కదా ఇక.
కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు మా లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా నేను జూలై మాసంలో ఎన్నికైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఉచిత రక్తదాన శిబిరాలు కానీ నేత్రదాన శిబిరాలు కానీ ఏర్పాటు చేయడం జరిగింది. మన జగిత్యాల వృద్ధాశ్రమంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, అలాగే కొన్ని ఆసుపత్రుల్లో తల్లిపాల వారోత్సవాలు కూడా చేయడం జరిగింది. ఈ నవంబర్ మాసం లోపల మన షుగర్ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేక ఇది డయాబెటీస్ క్యాంప్ సెంటర్ ఏర్పాటు చేసి ఎంతోమందికి రక్త ఇది షుగర్ క్యాంపులు చేయడం జరిగింది. ఈరోజు కూడా నూట ఇరవై మందికి షుగర్ టెస్టులు అలాగే బీపీ చెకప్ చేసుకొని డాక్టర్ గారి పరీక్ష అనంతరము సుమారు ఎనభై ఐదు మందిని ఉచిత నేత్ర ఆపరేషన్కు రేకుర్తికి తరలించడం జరుగుతుంది. ఈ అవకాశంను కల్పించిన గారికి, మా లయన్స్ సభ్యులు ముల్లె రాజ్ కుమార్ అలాగే కండ్ల శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Long live Lions.
చేసుకునే బాగుంటుందని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. ఇదివరకు మేము జగిత్యాల లోపల ఆ, ఆటో రిక్షా వారికి ఆ, యూనిఫామ్ పంపిణీ కానీ, మరియు రోడ్లపై చిరు వ్యాపారులకు వ్యాపారులకు వారికి నీడ నిమిత్తము గొడుగులు కానీ, తర్వాత మా కృష్ణపేటలో ఒక వికలాంగునికి ఆ, ఒక త్రిచక్ర వాహనం కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ స్ఫూర్తితోనే ఈరోజు లయన్స్ క్లబ్ ద్వారా ఈ యొక్క నేత్ర వైద్య శిబిరాన్ని ఇక్కడ నిర్వహించి దీనికి విజయవంతం చేసినామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడైతే ఏదైతే ఉందో మనకు అనుకున్న దానికంటే ఎక్కువ సంఖ్య లోపల పేషెంట్ రావడం జరిగింది. వీరిని ఈ రోజు ఒక నలభై మందిని మన రేకుర్తి డాక్టర్ వారు రేకుర్తి తీసుకుపోయి ఆపరేషన్ చేస్తారు. మిగతా వారు ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఒక రెండు రోజుల మీ అందరికి ఫోన్ చేసి మీ అందరిని గ్యాదర్ చేసుకొని తీసుకుపోయి మీకు కూడా సర్జరీ చేస్తారు. కాబట్టి అందరూ ఓపికతో ఓపిక కొద్దీ సౌమ్యంగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
రమేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి mlc జీవన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిజంగా ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం అనిపించింది. ఒక రెండు రోజుల క్రితం అల్లీపూర్ గ్రామానికి వచ్చి అన్న మన గ్రామంలో ఎవరైతే కంటి చూపు కొంచెం లేని వారికి అలా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పగానే మేము ఈరోజు గ్రామంలో ఊరు చాటింపు చేయడం జరిగింది. దానివల్ల చాలామంది రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు లయన్స్ క్లబ్ వారు చేయడం వాస్తవానికి మా గ్రామం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము. కాబట్టి ఇప్పుడు పోయేవారు ఒక వారితోటి ఇంకొకరు తీసుకొని వెళ్ళి వారికి భోజన సౌకర్యం ఉంటుందని చెప్పడం జరిగింది. వారు వెళ్ళి కార్యక్రమాన్ని మీరు ఆపరేషన్ చేసుకొని రావాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి లయన్స్ క్లబ్ వారికి మరియు రమేష్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
రాజ్యాంగాన్ని అమలు తెచ్చినట్టు ఒక దినం ఇవాళ. ఈ రోజు నుండే రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. కానీ ప్రభుత్వ పరంగానే ఇవాళ విద్యా వైద్య పూర్తి స్థాయిలో కల్పింప చేయాలంటే సాధ్యం కావటం లేదు. అది సాధ్యం కాక ఏమైపోతుంది, ఇలా ప్రభుత్వ పరంగా మనకు ఉండే వైద్య సదుపాయాలు కొంతమేరకు మనకు ఉన్నప్పటికీ మనం వాటిని పూర్తి స్థాయిలో వినియోగించుకోలేక ఇలా ప్రైవేట్ వైద్య సేవలకి మనం ఆధారపడటంతో ఈ వైద్యం బాగా ఖరీదైపోతుంది అబ్బా. నిజం చెప్పాలంటే ఇవాళ ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ అని చెప్పని, అంటే వాస్తవం ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయల వరకు ఏ విధమైనటువంటి ఒక రుగ్మత బీమారైనా కానీ మనకు ఉచితంగా వైద్య సదుపాయం కల్పింపచేయడానికి ప్రభుత్వం కార్యక్రమాన్ని అమలు చేస్తుంది. కానీ చాలా వరకు ఏదైతుందో ఈ వాస్తవ విషయాలను గ్రహించలేక ఆపదలు ఉన్నప్పుడు ఏదైతుందో ఆర్థికంగా భారమైనా కానీ ఏదో విధంగా వైద్యం సేవలు పొందాలనేటువంటి ఒక భావనతోని ఈ ప్రైవేట్ వైద్యం ఆసుపత్రులను మనం ఆశ్రయిస్తాం. ఈ ప్రైవేట్ వైద్యం ఆసుపత్రులు ఆశ్రయించడంతో అది మనం కుటుంబం పైన ఆర్థిక భారం కావటంతో ఆపత్రి ఏదైతుందో అప్పో సప్పో చేసి వైద్యం చేసుకుంటాం ఆపతిలా. కానీ తర్వాత అప్పైనా సప్పైనా కట్టాల్సిందే కదా, కట్టకుంటే వాడు ఊరుకోడు, కుటుంబం చితికిపోతుంది. అంటే నేను అనేది ఏంటంటే మన ప్రభుత్వ పరంగా వైద్య సేవలు పొందే అవకాశం ఏ మేరకు ఉన్నా కానీ వాటిని వినియోగించుకోవడం మన హక్కుగా భావించాలి. ప్రభుత్వ పరంగా ఏవైతే వైద్య సేవలు మనం పొందలేకపోతామో సరే విధి లేని పరిస్థితుల్లో తప్పనిసరిగా ఇవాళ ప్రైవేట్ ఆసుపత్రులను మనం ఆధారపడతాం. దయచేసి నేను ఈ సందర్భంగా ఏదైతుందో నేను గ్రామీణ ప్రాంతం నిరుపేద వర్గాలు ఒక విధంగా ఏదైతుందో మనకు లభించే హక్కుల గురించి కూడా అవగాహన లేకపోవడంతో ఏదైతున్నదో ఈ ప్రైవేట్ సేవలపై ఆధారపడి ఆర్థిక చిక్కిపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో సోషల్ ఆర్గనైజేషన్స్ సోషల్ ఆర్గనైజేషన్స్ అంటే ఎన్జిఓ ఆర్గనైజేషన్ అంటే వాళ్ళు ఏ విధమైనటువంటి లాభాపేక్ష లేకుండా కేవలం సంఘ సేవయే ప్రధానంగా భావించి ఇవాళ లయన్స్ క్లబ్ అనేది ఏదైతుందో ఏ విధమైన లాభాపేక్ష లేకుండా కేవలం సంఘ సేవ అనేది ఒక వాళ్ళ బాధ్యతగా భావించి ఇది మొత్తం దేశ స్థాయిలో జాతీయ స్థాయిలో విస్తరించబడి ఉంది లయన్స్ క్లబ్. వాళ్ళు ఏదైతుందో చాలా సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో వైద్య సేవ అనేది ఒకటే అని చెప్పంటున్నా. ఆ వైద్య సేవలు ఏదైతుందో ఈ ఉచిత నేత్ర వైద్యం అనేది ప్రధానమైంది. ఒకసారి వయసు వచ్చింది యాభై ఆరు ఏళ్ళు అని చెప్పంటే అందరికీ కంటి చూపు మందగిలుస్తుంది. ఆ కంటి చూపు రాజ్యాంగాన్ని అమలు తెచ్చినట్టు ఒక దినం ఇవాళ అదృష్టం. ఈ రోజు నుండే రాజ్యాంగం అమలులోకి వచ్చింది. కానీ ప్రభుత్వ పరంగానే వాళ్ళ విద్యా వైద్యం పూర్తి స్థాయిలో కల్పింప చేయాలంటే సాధ్యం కావటం లేదు. అది సాధ్యం కాక ఏమైపోతుంది, ఇలా ప్రభుత్వ పరంగా మనకు ఉండే వైద్య సదుపాయాలు కొంతమేరకు మనకు ఉన్నప్పటికీ మనం వాటిని పూర్తి స్థాయిలో వినియోగించుకోలేక ఇలా ప్రైవేట్ వైద్య సేవలకి మనం ఆధారపడటంతో ఈ వైద్యం బాగా ఖరీదైపోతుంది. అబ్బా నిజం చెప్పాలంటే ఇవాళ ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ అని చెప్పని, అంటే వాస్తవం ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయల వరకు ఏ విధమైనటువంటి ఒక రుగ్మత బీమారైనా కానీ మనకు ఉచితంగా వైద్య సదుపాయం కల్పింప చేయడానికి ప్రభుత్వం కార్యక్రమాన్ని అమలు చేస్తుంది. కానీ చాలా వరకు ఏదైతుందో ఈ వాస్తవ విషయాలను గ్రహించలేక ఆపదలు ఉన్నప్పుడు ఏదైతుందో ఆర్థికంగా భారమైనా కానీ ఏదో విధంగా వైద్యం సేవలు పొందాలనేటువంటి ఒక భావనతోని ఈ ప్రైవేట్ వైద్యం ఆసుపత్రులను మనం ఆశ్రయిస్తాం. ఈ ప్రైవేట్ వైద్యం ఆసుపత్రులు ఆశ్రయించడంతో అది మనం కుటుంబం పైన ఆర్థిక భారం కావటంతో ఆపత్రి ఏదైతుందో అప్పో సప్పో చేసి వైద్యం చేసుకుంటాం ఆపతిలా. కానీ తర్వాత అప్పైనా సప్పైనా కట్టాల్సిందే కదా, కట్టకుంటే వాడు ఊరుకోడు, కుటుంబం చితికిపోతుంది. అంటే నేను అనేది ఏంటంటే మన ప్రభుత్వ పరంగా వైద్య సేవలు పొందే అవకాశం ఏ మేరకు ఉన్నా కానీ వాటిని వినియోగించుకోవడం మన హక్కుగా భావించాలి. ప్రభుత్వ పరంగా ఏవైతే వైద్య సేవలు మనం పొందలేకపోతామో సరే విధి లేని పరిస్థితుల్లో తప్పనిసరిగా ఇవాళ ప్రైవేట్ ఆసుపత్రులను మనం ఆధారపడతాం. దయచేసి నేను ఈ సందర్భంగా ఏదైతుందో నేను గ్రామీణ ప్రాంతం నిరుపేద వర్గాలు ఒక విధంగా ఏదైతుందో మనకు లభించే హక్కుల గురించి కూడా అవగాహన లేకపోవడంతో ఏదైతున్నదో ఈ ప్రైవేట్ సేవలపై ఆధారపడి ఆర్థిక చిక్కిపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో సోషల్ ఆర్గనైజేషన్స్ సోషల్ ఆర్గనైజేషన్స్ అంటే ఎన్జిఓ ఆర్గనైజేషన్ అంటే వాళ్ళు ఏ విధమైనటువంటి లాభాపేక్ష లేకుండా కేవలం సంఘ సేవయే ప్రధానంగా భావించి ఇవాళ లయన్స్ క్లబ్ అనేది ఏదైతుందో ఏ విధమైన లాభాపేక్ష లేకుండా కేవలం సంఘ సేవ అనేది ఒక వాళ్ళ బాధ్యతగా భావించి ఇది మొత్తం దేశ స్థాయిలో జాతీయ స్థాయిలో విస్తరించబడి ఉంది లయన్స్ క్లబ్. వాళ్ళు ఏదైతుందో చాలా సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో వైద్య సేవ అనేది ఒకటే అని చెప్పంటున్నా. ఆ వైద్య సేవలు ఏదైతుందో ఈ ఉచిత నేత్ర వైద్యం అనేది ప్రధానమైంది. ఒకసారి వయసు వచ్చింది యాభై ఆరు ఏళ్ళు అని చెప్పంటే అందరికీ కంటి చూపు మందగి.